Hi అండి, నమస్తే. Welcome to Sujatha Health Kitchen. ఈరోజు ఆంధ్ర స్పెషల్ రైస్ ఐటమ్ coconut తో coconut rice చేసుకున్నామండి. దీని కాంబినేషన్గా ఆలూ ఫ్రై చేసుకున్నామండి. దీనికి కావాల్సిన పదార్థాలు చూద్దామండి. ఒక కొబ్బరికాయ తీసుకొని పాలు తీసుకున్నానండి. అంటే కొబ్బరికాయలు బ్రేక్ చేసినాక ఈ కొబ్బరి తురిమానండి. ఈ తురిమి హాట్ వాటర్ మిక్స్ చేసి మిక్సీ పట్టానండి. క్లాత్ తీసుకొని వడకడితే 1 లీటర్ పాలు వచ్చాయండి. హాఫ్ కేజీ రైస్ నార్మల్ rice అనండి, సోనా మసూరి రైస్ అంటారు, ఇది తీసుకున్నాను. ఒకవేళ మీకు ఇవి ఇష్టం లేకపోతే బాస్మతి రైస్ అయినా తీసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ సోనా మసూరి రైసే తీసుకున్నాను. ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఒక 5-6 పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను. కొత్తిమీర, పుదీనా, అల్లం వెల్లిగడ్డ పేస్ట్, కారం, పచ్చి బఠానీ, కరివేపాకు 2 రెమ్మలు, జీడిపప్పు 5-6 పప్పులు తీసుకున్నాను. సాజీరా half spoon, garam masala, salt, oil, నెయ్యి కూడా వేస్తామండి. ఇక ప్రాసెస్లోకి వెళ్దామా. స్టవ్ ముట్టించి ఒక కుక్కర్ పెడుతున్నానండి. ఆయిల్ వేస్తున్నానండి. ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేస్తున్నానండి. ఒక బిర్యానీ ఆకు వేస్తున్నాను, 2 దాల్చిన చెక్క, 2 లవంగ మొగ్గలు, ఇలాచి, 2 చిటికలు సాజీరా వేస్తున్నానండి. ఒక మీడియం సైజు ఉల్లిపాయ వేస్తున్నానండి. ఇలా సన్నగా పొడవుగా తరిగి పెట్టుకున్నాను. పచ్చిమిర్చి 5-6 పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఇందులో ఈ పచ్చిమిర్చి కారం వేస్తాం మనం, ఇంకే కారం వేయము. ఉల్లిపాయలు త్వరగా అయ్యేందుకు ఒక చిటికెడు సాల్ట్ వేస్తున్నానండి. కరివేపాకు వేస్తున్నానండి. ఒక 5-6 పడుకులు జీడిపప్పులు వేస్తున్నానండి. ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ పచ్చి బఠానీ అండి. ఒక స్పూన్ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేస్తున్నానండి. కొద్దిగా పుదీనా, కొంచెంగా కొత్తిమీర వేస్తున్నానండి. హాఫ్ కేజీ రైస్కి 1 లీటర్ కొబ్బరి పాలు పోస్తున్నానండి. రైస్ ఈ గ్లాస్తో 2.5 గ్లాస్ వేసానండి. కొబ్బరి పాలు 5 గ్లాసెస్ ఏంటంటే వేసాను. 1:2 రేషియో ప్రకారం వేసానండి. సాల్ట్ వెంటనే వేయకూడదండి. సాల్ట్ వేస్తే ఈ పాలు ఇరిగిపోతాయి. పాలు మరిగాక మనం ఆల్రెడీ నానబెట్టుకున్న రైస్ వేయాలండి. నానబెట్టుకున్న రైస్ వేస్తున్నానండి.
మసాలా చాలా తక్కువ వేస్తామండి, గరం మసాలా కానీ అల్లం వెల్లిగడ్డ కానీ. ఈ కొబ్బరి పాలు అనేది మనకి సాఫ్ట్గా ఉండాలి కానీ ఘాటుగా అయితే ఉండకూడదండి. కొంచెం హీట్ ఎక్కాక సాల్ట్ కూడా వేద్దామండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేద్దామండి. స్టీమ్ వస్తుందండి. వెయిట్ పెడదాం. వెయిట్ పెట్టి దీన్ని పక్క స్టవ్ మీదకి షిఫ్ట్ చేసుకుందామండి. ఒక 3 విజిల్స్ రానివ్వాలండి. coconut rice కాంబినేషన్గా ఆలుగడ్డ ఫ్రై చేసుకుందామండి. దీనికి కావాల్సిన పదార్థాలు: ఒక 4 మీడియం సైజు ఆలుగడ్డ తీసుకున్నానండి. ఇప్పుడు బాయిల్ చేసి ఇలా ఫీల్ చేసి కట్ చేసి పెట్టుకున్నాను. కొత్తిమీర, పుదీనా, మిరియాల పొడి, సాల్ట్, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, అల్లం వెల్లిగడ్డ పేస్ట్, ఒక్క పావు స్పూన్ పచ్చి కొబ్బరి తురుమండి, గరం మసాలా, కారం, పసుపు, జీరా పౌడర్, ధనియా పౌడర్ అండి, ఆయిల్ అండి. పాన్ హీట్ ఎక్కిందండి, ఆయిల్ వేద్దాం. ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేస్తున్నానండి. చిన్న సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి, ఈ ముక్కలు వేస్తున్నాను. పచ్చిమిర్చి అండి, ఒక పెద్ద సైజు పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను. కరివేపాకు, ఉల్లిపాయలు త్వరగా అయ్యేందుకు ఒక చిటికెడు సాల్ట్ వేస్తున్నానండి. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేస్తున్నానండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేస్తున్నానండి. పావు స్పూన్ జీరా పౌడర్, ఒక 2 చిటికల పసుపు. ఆల్రెడీ మనం పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదండి. కారం ఓ పావు టేబుల్ స్పూన్ వేస్తున్నాను. ఓ పావు స్పూన్ మిరియాల పౌడర్ కూడా వేస్తున్నానండి. ఉల్లిపాయలు కొంచెం సాల్ట్ వేసాం కదండి, దీంట్లో ఇంకొక హాఫ్ స్పూన్ వరకు వేసుకుందాం. కొద్దిగా కొత్తిమీర, ఒక హాఫ్ స్పూన్ వరకు పుదీనా వేసానండి. మనం ఆల్రెడీ బాయిల్ చేసి కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డలు వేసేస్తున్నానండి. స్టవ్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేస్తున్నానండి. ఒక 10 మినిట్స్ సిమ్లో మగ్గనిద్దామండి. మూత పెట్టి ఒక్కసారి మూత తీసి కలుపుదామండి.
ఆలు ఫ్రై అయ్యిందేమో చూద్దామండి. మసాలాలు వేగాయండి, కలర్ మారాయి కదా. ఈ టైంలో మనం కొంచెం మిరియాల పొడి వేస్తున్నానండి. కారం తక్కువ వేసుకున్నాం కదా, అందులో కొబ్బరి పాల అన్నానికి కాంబినేషన్ కొంచెం చప్ప చప్పగా ఉంటేనే బాగుంటుందండి. గరం మసాలా అండి, ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా వేస్తున్నాను. పావు స్పూన్ పచ్చి కొబ్బరి తురుమండి. కొద్దిగా కొత్తిమీర వేస్తున్నానండి. మూత పెట్టి ఒక్క నిమిషం ఫ్రై అవనిద్దామండి. కొంచెం కొత్తిమీర ఆలు పడితే చాలు. ఈ కొబ్బరి పాలు అద్భుత మేధాశక్తికి, తెలివితేటలకి ప్రతీకండి. చికెన్ మటన్ కన్నా బలం ఉంటుందండి. 444 క్యాలరీస్ ఉంటుందండి. ఇప్పుడు చికెన్ మటన్ కొనాలంటే మనకి 700 400 అవుతుంది కదండి. ఈ అదే సేమ్ అంతకన్నా 4 రెట్లు ఎక్కువ బలం ఉంది ఈ కొబ్బరి పాలలో. ఒక 30 రూపీస్లో అయిపోతుంది కదండి. ఈ కొబ్బరి పాలు బాగా బక్క పలుచగా ఉంటారు చూడండి, వాళ్ళు వెయిట్ పెరగాలండి, ఏం చేయాలండి అని అడుగుతుంటారు. అలాంటి వాళ్ళు తరచూ ఈ కొబ్బరి పాలు తీసుకుంటూ ఉంటే వెయిట్ పెరుగుతారండి. బాగా బక్క పలుచగా ఉన్న వాళ్ళు ట్రై చేయండి. ఇంకా ఈ కొబ్బరి పాలు మన ఫేస్కి, స్కిన్కి రెండింటికి ఉపయోగపడుతుందండి. తలకి ప్యాక్ లాగా పెట్టుకుంటే జుట్టు స్మూత్గా వస్తుందండి. ఫేస్కి మనం ఫేస్ ప్యాక్లో మిక్స్ చేసి పెట్టుకుంటే ట్యాన్ పోయి షైనింగ్ వస్తుందండి. ట్రై చేయండి. కర్రీ ఏమైనా చూద్దాం. అయిపోయిందండి. డిఫరెంట్ స్టైల్లో ఆలు ఫ్రై అయిపోయిందండి. ప్రెజర్ పోయిందండి. ఇప్పుడు తీద్దాం. వావ్, అయిపోయిందండి. కొబ్బరి పాలన్నం అయిపోయింది. ఒక్క స్పూన్ నెయ్యి వేసుకున్నామండి. డిష్ అవుట్ చేసుకుందాం. ఈ ఆలు ఫ్రైని కూడా డిఫరెంట్ స్టైల్లో చేసుకుందాం అని చెప్పి డిష్ అవుట్ చేసుకుందాం. ఈ ఆలు ఫ్రై coconut rice కాంబినేషన్తో తింటే రుచి అదిరిపోతుందండి. coconut rice అయిపోయిందండి. దీంతో ఆలు ఫ్రై అంటే డిఫరెంట్ స్టైల్లో చేసుకున్న ఆలు కాంబినేషన్తో అదిరిపోతుందండి. మీరు చేసుకోండి, టేస్ట్ చేయండి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, నచ్చితేనే సుమా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో హెల్దీ అండ్ టేస్టీ రెసిపీతో మీ ముందుంటారండి. Thank you watching for my video.